ఫ్రెండ్స్, ఈ వ్యక్తి ఒక విచిత్రమైన ద్వీపంలో ఇరుక్కుపోతాడు. అయితే ఇక్కడ ఇతనికి తినడానికి ఫుడ్ ఉండదు. అయితే అనుకోకుండా ఇతనికి ఒక noodles ప్యాకెట్ దొరుకుతుంది. కానీ అందులో noodles ఉండదు, దానికి బదులుగా ఒక మసాలా ప్యాకెట్ ఉంటుంది. అండ్ అది చూసిన ఈ వ్యక్తికి noodles తయారు చేయాలని ఒక ఆలోచన వస్తుంది. అందుకు విచిత్రమైన మొక్కల్ని స్వీకరించి అండ్ వాటన్నిటిని గిజురుగా చేసి noodles ని చేద్దాం అనుకుంటాడు. కానీ అండ్ వాటితో తయారు చేసిన noodles విఫలమైపోతుంది. అండ్ noodles ని చేయాలంటే మొక్కజొన్న లేదా గోధుమలు ఉండాలని గ్రహించిన ఈ వ్యక్తి
ఇంకప్పుడు ఈ వ్యక్తి చెట్టు మీద ఉన్న పక్షులు వదిలేసిన వాటిలో గింజల్ని చూస్తాడు.
అండ్ దానిని మొత్తం స్వీకరించి ఈ వ్యక్తి ఒక పదునైన మట్టిలో వేసి బూడి చేస్తాడు. ఇతను వేసిన దాంట్లో ఒక రోజు మొలక వస్తుంది. అండ్ దానిని గమనించిన ఈ వ్యక్తి ఇక్కడికి పక్షులు రాకముందే ఇక్కడ ఒక బొమ్మని రెడీ చేస్తాడు. అండ్ ఈ బొమ్మను చూసిన పక్షులు అక్కడికి ఒక్కటి కానీ రావు. ఇంకా రోజులు గడిచే కొంది అక్కడ చాలా చెట్లు పెరిగిపోతాయి. ఇంకా అందులో ఇతనికి ఒక మొక్కజొన్న చెట్టు కనపడుతుంది. ఇంక ఈ వ్యక్తికి బతకాలనే కోరిక పుడుతుంది. ఇంక ఈ వ్యక్తి ఆ మొక్కజొన్నని తీసుకుని వెళ్ళి ఆ గింజల్ని తీసేసి వాటిని ఈ విధంగా పొడిగా చేసి అండ్ వాటిని ఈ విధంగా చేసి noodles ని ప్రిపేర్ చేద్దాం అనుకుంటాడు. మరి ఫైనల్ గా ఏం జరిగిందో చూసే ముందు లక్ష్మీ మాత మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో వారంటే ధనాశ్వరం పెరిగేటట్లు చూడు. ఫైనల్ గా ఈ వ్యక్తి ఆ పిండితో noodles ని చేసి తన దగ్గర ఉన్న మసాలాని యూజ్ చేసి ఆ యొక్క noodles ని తింటాడు. కానీ అది noodles అంత టేస్ట్ రాకపోయినా ఈ వ్యక్తికి బతకాలనే ఒక బలమైన కోరిక ఏర్పడుతుంది. అండ్ అతను పడ్డ కష్టానికి ఒక ప్రతిఫలం లభిస్తుంది.